హలో అందరికీ, welcome to Telugu now. నేను మీ యాంకర్ కావేరి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే, చాలా మంది మేకప్ వేసుకోవడంపై పెట్టిన శ్రద్ధ మేకప్ కిట్ నీట్గా సర్దుకోవడంపై పెట్టరు. సమయం లేదనో, రోజు ఏం సర్దుతామో అన్న బద్ధకంతోనో వాటిని డ్రెస్సింగ్ టేబుల్ ర్యాక్లో అలాగే పడేస్తూ ఉంటారు. దీంతో కిట్ చిందరవందరగా కనిపించడంతో పాటు ఆయా మేకప్ వస్తువులు సమయానికి దొరకవు. పైగా కిట్ శుభ్రంగా లేకపోతే దాని ప్రభావం చర్మ ఆరోగ్యంపై పడుతుంది. ఇలా జరగకూడదంటే మేకప్ కిట్ని మనం భద్రపరుచుకొని ర్యాక్ను పొందికగా సర్దుకోవడం మంచిదంటున్నారు నిపుణులు. మరి అది ఎలాగో తెలుసుకుందాం రండి. చాలా మంది మేకప్ సామాగ్రి డ్రెస్సింగ్ టేబుల్ ర్యాక్ లేదంటే ఓ ప్లాస్టిక్ పౌచ్లో అలా పడేస్తూ ఉంటారు. దీనివల్ల ర్యాక్ చిందరవందరగా కనిపిస్తుంది. ఇలా జరగకూడదంటే అదే ర్యాక్లో ఓ మేకప్ ఆర్గనైజర్ ఏర్పాటు చేసుకోండి. అందులో బ్రష్లు, పౌడర్లు, క్రీమ్లు, ఐబ్రో పెన్సిల్స్, లిప్స్టిక్ వంటివి వేటికవే విడివిడిగా అమర్చుకుంటే ర్యాక్ నీట్గా కనిపిస్తుంది. చాలా వరకు మేకప్ వస్తువులు గడువు తేదీ ఏడాది పాటు ఉంటుంది. మరికొన్ని మూడు నాలుగు నెలల్లో ఎక్స్పైరీ అయిపోతాయి. ఇలా గడువు తేదీ ముగిసిన వస్తువుల్ని బయట పడేయకుండా కొత్తగా తెచ్చిన వస్తువుల్ని ఇదే కిట్లో కలిపేస్తూ ఉంటారు చాలా మంది. దీనివల్ల కిట్లో సామాగ్రి పెరిగిపోయి చిందరవందరగా కనిపిస్తుంది. కాబట్టి కొత్తవి కొనగానే మిగిలిపోయిన మేకప్ వస్తువుల్ని కిట్లో నుంచి తొలగించడం మంచిదంటున్నారు.